నా పేరు గిద్ద రాజేష్, భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిని. ఏదైతే ఈ నెల 7న మోతే ఎంఆర్ఓ గారు మా వికలాంగురాలు మట్టపల్లి పూలమ్మ అని చెప్పేసి మరి తిరుమలగిరి గ్రామానికి సంబంధించినటువంటి మా వికలాంగురాల భూమిని ఆమె ఫ్యామిలీ మెంబర్ అయినప్పటికీ కూడా సమాచారం ఇవ్వకుండా ఇతరులకు పట్టా చేసినటువంటి నేపథ్యంలో మరి ఆమె తప్పు చేసిందని చెప్పేసి ఆమె మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆర్డీఓ గారికి మేము మొన్న వినతిపత్రం సమర్పించడం జరిగింది. గౌరవ జిల్లా కలెక్టర్ గారికి కూడా, సూర్యాపేట కలెక్టర్ గారికి కూడా మరి వినతిపత్రం సమర్పించిన తర్వాత ఆర్డీఓ గారు మరి బాధ్యత తీసుకొని ఖచ్చితంగా ఇందులో తప్పిదం ఏం జరిగిందనేటటువంటి దాని మీద సమగ్ర విచారణ జరపాలని చెప్పేసి ఇరు పార్టీలను అదేవిధంగా గౌరవ తహసీల్దార్ గారిని కూడా పిలవడం జరిగింది. పిలిచిన తర్వాత విచారణలో కూడా మరి మట్టపల్లి పూలమ్మ అనేటటువంటి మా వికలాంగురాలకి న్యాయబద్ధంగా రావాల్సినటువంటి వాటాకు సంబంధించి వాటా ఇవ్వకపోగా కనీసం రిజిస్ట్రేషన్ జరిగేటటువంటి సందర్భంలో ఫ్యామిలీ మెంబర్ అయినటువంటి మా వికలాంగురాలకి కనీసం నోటీసులు కూడా పంపకుండా మరి అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసినటువంటి విషయం ఆర్డీఓ గారి విచారణలో కూడా ఈరోజు స్పష్టమైంది. అయితే గౌరవ ఆర్డీఓ గారు కూడా మా వికలాంగుల సమాజానికి మా పూలమ్మకి ఇచ్చినటువంటి హామీ ఏంటంటే న్యాయబద్ధంగా మీకు రావాల్సినటువంటి భూమి వస్తుందని చెప్పి చెప్పారు. అయితే మా వికలాంగుల సంఘాల పక్షాన మేము కోరేది ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో ఒక పూలమ్మే కాదు, అనేక మంది మా వికలాంగుల భూములు అక్రమంగా మరి సకలాంగుల పాలిట ఈ తహసీల్దార్లు మరి అక్రమంగా డబ్బులకు ధనార్జన కోసం కక్కుర్తిపడి మా వికలాంగుల భూములు సకలాంగులు రిజిస్ట్రేషన్లు చేస్తున్నారు. అందుకు సూర్యాపేట జిల్లాలో నేడింజర్ల మండలంలో చారి అని చెప్పేసి మా వికలాంగుల సోదరుని కూడా కొంతమంది ఇబ్బంది పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. నల్గొండ జిల్లాలో చింతపల్లి మండలంలో నరేంద్ర అనేటువంటి మా వికలాంగుని ఇబ్బంది పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల భూములకు రక్షణ లేకుండా పోయింది. కుటుంబ సభ్యులే వికలాంగులు ఇబ్బంది పెట్టేటటువంటి ప్రయత్నం జరుగుతుంది. అయితే ఇక్కడ ఏంటంటే ఈ మోతే మండలంలో జరిగినటువంటి తహసీల్దార్ గారు అవినీతి చేసింది స్పష్టంగా కనపడుతుంది. అంటే ఫ్యామిలీ మెంబర్కు నోటీసులు పంపకుండా రిజిస్ట్రేషన్ చేసేటువంటి అధికారం తెలంగాణ రాష్ట్రంలో ఉందా? ఒక పక్క తెలంగాణ ప్రభుత్వం మేము భూభారతి చేస్తున్నామన్నారు, ఇక్కడ భూములు మింగేటటువంటి భారతులు తయారవుతున్నారు. కాబట్టి మేమేమంటున్నామంటే మోతే తహసీల్దార్ గారిని తక్షణమే సస్పెండ్ చేయాలని చెప్పేసి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన, మా వికలాంగుల సంఘాల పక్షాన మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మోతే తహసీల్దార్ గారిని కనుక సస్పెండ్ చేయకుంటే తెలంగాణ రాష్ట్ర సచివాలయంలో లక్షలాది మంది వికలాంగులతో సచివాలయాన్ని కూడా ముట్టడిస్తామని చెప్పేసి తెలియజేస్తూ మా వికలాంగురాలకి రావాల్సిన న్యాయబద్ధమైనటువంటి వాటా ప్రకారం భూమి ఇవ్వాల్సిందే, తప్పు చేసినటువంటి తహసీల్దార్ మీద చర్యలు తీసుకోవాల్సింది. ఆ చర్యలు తీసుకుంటే మాత్రం ఎంతటి పోరాటానికైనా, ఎంత విధ్వంసం సృష్టించైనా సరే మా వికలాంగురాలకు న్యాయం జరిగేంత వరకు మా యొక్క పోరాటం ఉంటుంది. ఎవరు ఎన్ని ఇబ్బందులు గురి చేసినా, ఎవరు ఎన్ని ఆంక్షలు విధించినా కానీ మా వికలాంగురాలకు న్యాయం జరిగేంత వరకు మేము రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉద్యమం చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
ఈ యూట్యూబ్ ఛానల్ కేవలం వికలాంగుల గురించే కాదు, వికలాంగుల కోణం నుంచి ప్రపంచాన్ని కూడా చూసి ప్రపంచం గురించి వార్తలను, వ్యాఖ్యలను అందజేస్తుంది. ఈ జవాబును అందరూ కూడా ఆమోదించి, ఆదరించి, దానికి లైక్ కొట్టి దాంట్లో బాగా సబ్స్క్రైబ్ చేయాలని అందరినీ కూడా, ప్రేక్షకులందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతూ ఒక ఉదాత్తమైన ఆశయంతో ఏర్పడిన జవాబును ఆదరించవలసిందిగా అభ్యర్థిస్తున్నాను.
Thanks.